Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశంలో చూడబోయేది, నీ కోరికలు నెరవేరుతాయా, నీ సమస్య తీరుతుందా అని ఆలోచనలో ఉన్న నీకు సరైన సమాధానం నీ సాయి చెబుతాను. ఒక్కసారి మనసు పెట్టి విను. నేను చెప్పేది తప్పక నువ్వు వినాల్సిన అవసరం ఎంతైనా ఉంది తల్లి, కాబట్టి ఆలకించి విను. నిర్లక్ష్యం చేశావో నష్టం నీకే అని బాబాగారు మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారి సందేశం చూడబోయే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ దగ్గర జ్యోతిష్యం అనేది చెప్పించుకోండి. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఈయన కేరళ తాంత్రిక గురువు గారు. ఎలాంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు ఆ నమ్మకాన్ని గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీ పరి మీ యొక్క సమస్యని గురువుగారు తొలగించేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలైన, రియల్ ఎస్టేట్, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే hundred percent solution within twenty four అవర్స్లోనే గురువుగారు సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఎందువల్ల ఇంత నమ్మకంగా చెబుతున్నాను అంటే, గురువుగారి దగ్గర మీరు ఒక్కసారి చెప్పించుకుంటే మీకే నమ్మకం కుదురుతుంది. నేను చెప్పించుకుని నాకు బాగా చెప్పారు అనిపిస్తేనే మీ దగ్గర తెలియపరుస్తున్నానండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి మీరు ఉన్న చోటు నుండి ఒక్క ఫోన్ కాల్ ద్వారా గురూజీకి ఫోన్ చేశారంటే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి ఒక్కసారి మీరు కాల్ చేయండి. మీ సమస్యను గురువుగారి దగ్గర పెట్టి పరిష్కారం అనేది తెలుసుకోండి. ఇక బాబాగారు మన కోసం అందిస్తున్న సందేశం, నీ కోరికలు, ఆశలు, ఆశయాలు, ఆలోచనలు ఇవన్నీ కూడా తీరుతాయా లేదా, నెరవేరుతాయా నెరవేరవా అన్న ఆలోచనలో ఉన్నావు అయితే నీ సాయి చెప్పే మాటలు విన్నావంటే తప్పకుండా నీకు ఒక అవగాహన వస్తుంది, ఒక ధైర్యం వస్తుంది. అందరి కోరికలు, అందరి ఆశలు ఎప్పుడూ వెంటనే నెరవేరవు బిడ్డ. అలాగే కొందరివి ఆలస్యమవుతాయి, కొందరివి నిదానంగా నెరవేరుతాయి, మరికొందరివి నెరవేరకుండానే పోతాయి. అలాంటి సమయాలలో ఈ సాయి నన్ను తలుచుకొని కాపాడు అని నువ్వు ఎంతగానో మొరపెట్టుకుంటావు. అయినా కూడా నీ కోరిక తీరలేదు అన్నప్పుడు బాబా నన్ను పట్టించుకోవడం లేదు, బాబాకి నేనంటే ఇష్టం లేదు, నా కోరికలు తీర్చడం లేదు అంటే నేను ఏదో తప్పు చేశాను, నాకు ఎందుకు ఇంత శిక్ష, నాకు నెరవేరుతే అన్న విరక్తిలో నువ్వు కూరుకుపోతావు. అలా ఎప్పుడూ అనుకోవద్దు. ఆశలు పెట్టుకొని ఆ ఆశలు తీరలేదంటే ఎంత కష్టంగా ఉంటుందో ఈ సాయి అర్థం చేసుకోగలను. తమ తమ కష్టాలు తీరలేదు అంటే ఈ బాబా మీద నమ్మకం కొద్ది కొద్దిగా తగ్గిపోతుంది. కానీ అలా ఎప్పుడూ ఈ సాయి భక్తులు ఆలోచించకూడదు. దుఃఖంలో ఉన్నప్పుడు అలాగే ఆలోచింపజేస్తాయి కూడా, అది నేను ఒప్పుకుంటానమ్మా. కానీ ఇలా జరగకుండా ఉండాలంటే ఏం దారి ఉందో తెలుసా బిడ్డ? నాకు నువ్వు ఇంకా దగ్గర కావాలి, ఎవరూ దూరం చేయలేనంత దగ్గర కావాలి, ఏ పరిస్థితిలోనైనా నమ్మకం పోగొట్టుకోలేనంత దగ్గర కావాలి. కానీ ఒక్క విషయం నువ్వు తెలుసుకోవాలి. ఒక్కొక్కసారి కోరికలు నెరవేరి తీరాలి, నమ్మకం రావడం లేదు అన్నప్పుడు కోప్పడి నమ్మకం లేనట్టు మాట్లాడడం, విరక్తిగా చెందడం, ఈ బాబాని తిట్టడం, అలాగే నిన్ను నువ్వు తక్కువ చేసుకోవటం అనేది చేస్తూ ఉంటావు. అలాంటి పరిస్థితిని తెచ్చుకోవద్దు. కొన్ని సంకటమైన పరిస్థితిని ఏర్పరుస్తుంది. నాకు నువ్వు దూరం పెంచే ఏ పరిస్థితిని నేను ఆమోదించను. కానీ ఇప్పుడు నీ ఆశలు నీ కోరికలు నెరవేరునా, సమస్యలన్నీ తీరిపోవునా అని అడగబోతున్నావు కదా. నీ ఆశలు కోరికలు న్యాయమైనవే, వాటిని నెరవేరుస్తాను. కానీ కొన్నిసార్లు ఎందుకు నెరవేరడం లేదు అనే ఒక నిరాశలో కూడా నువ్వు ఉంటావు. అప్పుడు ఈ బాబాకి దూరమయ్యే పరిస్థితి అనేది కనిపిస్తూ ఉంటుంది. అలా అనిపిస్తే తప్పకుండా ఆ దూరాన్ని తగ్గించే ఒక అవగాహన నువ్వే పెంచుకోవాలి. నా బాబా నాకు నెరవేరిస్తే సంతోషపడతాను కదా, అది నా సాయి కూడా తెలుసు. కానీ ఎందుకు ఆయన నెరవేర్చటం లేదు అని ఒక్కసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో. నీకు నువ్వు ప్రశ్న వేసుకో. ఒక్కసారి ఆలోచన చెయ్యి, నిజమేంటో నీకే తెలుస్తుంది. ఈ సాయి భక్తులైన ప్రతి ఒక్క బిడ్డ కూడా ఆనందపడితే సంతోషపడేది ఈ సాయే కదా. అలాంటిది కోరికలు ఎందుకు తీర్చలేదు, అందుకు కారణం ఏంటి అని ఒక్కసారైనా ఆలోచించావా? కానీ ఇప్పుడు ఆలోచించు. నా నిజమైన భక్తులు తప్పకుండా ఆలోచిస్తారు. ఇప్పుడు వారి కష్టంలో అవగాహన లేకపోయినా ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆలోచించే తీరుతారు. అలాంటప్పుడు వారికి నిజానిజాలు బోధపడతాయి. కష్టాలు సమస్యలు ఏ ఉన్నా నా సాయికి చెప్పుకున్న నేను నా కోరిక తీరలేదంటే ఆయన ఎలా ఊరుకుంటాడు అనే ఒక ప్రశ్న మిమ్మల్ని మీరు వేసుకోబిడ్డ. అప్పుడు ఖచ్చితమైన సమాధానం దొరుకుతుంది. నా బాబా నాకు ఒక విషయం చేయలేదు అంటే అందుకు కారణం అది నాకు మంచిది కాదు, అది దానివల్ల నేను ఏదో ఆపదను చవిచూడబోతున్నానని నా సాయి నాకు ఆలస్యం చేస్తున్నాడు. ఇది ఇవ్వను అని చెప్పాడు అంటే ఇది తప్పకుండా ఏదో ఆపదమైనదే ఉంటుంది అని నువ్వు గ్రహించాలి.
నీ కష్టాలు, సమస్యలు, బాధలు తట్టుకొని ఆ సమయంలో కూడా నన్ను ఎవరైతే గుర్తు పెట్టుకుంటారో వాళ్ళే నా నిజమైన బిడ్డలు. కష్టం వచ్చినప్పుడు తలుచుకొని, సంతోషం వచ్చినప్పుడు మర్చిపోయి దూరంగా ఉండేవాళ్ళు అలా ఉండరు. ఈ విషయం నువ్వు తప్పక తెలుసుకోవాలి. అన్ని సందర్భాలలో నీ బాబాను తలుచుకొని నన్ను తలుచుకునే నా బిడ్డలకు తప్పకుండా వాళ్ళు సంతోషంగానే ఉంటారు. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా అక్షర సత్యం. అలాంటప్పుడు ఇక నీకు కష్టమెందుకు? ఈ సాయి బిడ్డవైన నువ్వు, నీకే బిడ్డ చెబుతున్నాను, నువ్వు ఖచ్చితంగా నమ్ముతున్నావు కదా. అలాంటప్పుడు నువ్వు దిగులు పడాల్సిన అవసరమే లేదు. దిగులు పడాల్సిన అవసరం ఎందుకుంటుంది? నీ బాబా నీకు అవసరం లేకపోతేనే కదా ఆ విషయం ఇవ్వలేదు. ఈ శుభవార్త నీకు చేరవేయడానికి కొంచెం ఆలస్యమైంది అంటే ఈ మధ్యలో ఎన్నో కష్టాలు నువ్వు చవి చూడకూడదు అనే ఉద్దేశంతోనే కదా. ఈ ఒక్క విషయాన్ని నువ్వు తెలుసుకుంటే చాలు, ఇక నీకు ఏ దిగులు కూడా ఉండదు. మనసు అనే అద్దంపై ఆవరించి ఉన్న ఎన్నో పొరలు, ఆ పొరలని నువ్వు కొంచెం తుడిచివేయాలి. కామం, క్రోధం, అలాగే కోపం, ఆవేదన ఇవన్నీ కూడా నువ్వు పక్కన పెట్టాలి. ఇవన్నీ పక్కన పెట్టినప్పుడే అద్దంలో అందంగా దేవుడి ప్రతిబింబం కనిపిస్తుంది. నీ బాబాను చూడగలవు. ఈ సాయిని నమ్మేవాళ్ళు, నమ్మని వాళ్ళు, ఇలా ప్రతి ఒక్క జీవిలోనూ ఈ సాయి ఉంటాను. కానీ ఎవరైతే వారి కర్మలు తొలగించుకుంటారో ఆ తర్వాతే నన్ను చూడగలరు, నన్ను మొక్కగలరు. ఈ విషయం నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ సాయి చెప్పిన ఒక మూడు మాటలు నువ్వు ఎప్పుడూ మనసులో ఉంచుకో. నీ కోపాన్ని, నీ కోరికలని, అలాగే నీ మాటని, అంటే నీ నాలుకని, నీ మూడింటిని నీ అదుపులో ఉంచుకుంటే ఇక నీకు ఏది కూడా జరగదు అన్న మాటే లేదు. ఎందువల్లంటే కోపం చాలా చెడ్డది, కోరికలు చాలా నష్టం చేస్తాయి. అలాగే నాలుక మాట తీరనేది నా అనుకున్న వాళ్ళని కూడా దూరం చేస్తుంది. ఒక మాట చెప్పనా బిడ్డ, ఈ మనసు అనేది ఉంది చాలా మొండిది. ఎప్పుడైనా ఏదైనా కావాలని కోరుకుందంటే ఇక దానికి మంచి చెడు ఏమీ చూడదు, అది కావాలి అని మాత్రమే ఉంటుంది. ఆ కోరికను ఎవరైతే అదుపు చేసుకోగలరో వారే మంచి దృఢమైన వారు అని. సాటి వారికి సాయం చేసే గుణం ఉన్నంత వరకు ఈ సాయి ఎల్లవేళలా అందరికీ తోడుంటారు. నీవు బ్రతకడానికి పెద్దగా ఖర్చేమీ ఉండదు. కానీ ఎప్పుడైతే ఎదుటి వారిలా బ్రతకాలి అని నువ్వు కోరుకుంటున్నావో అప్పుడే నీకు ఖర్చు అనేది ఎక్కువ అవుతుంది, ఎక్కువ కష్టాలనేవి ఆరంభమవుతున్నాయి. కాబట్టి ఒకరితో పోల్చుకోకుండా నువ్వు నీలా బ్రతుకు. నువ్వు నీలా ఎలా ఆనందంగా బ్రతకాలో కొంచెం ఆలోచించు.
ఈ జీవితం నలుగురికి పంచితే అది ఆనందంగా ఉంటుంది. నలుగురిని బాగు చేసి నలుగురు నిన్ను మెచ్చుకుంటే అది ఇంకా సంతోషంగా ఉంటుంది. అలాగే నలుగురు నిన్ను గుర్తుంచుకున్నారు అంటే నువ్వు ఎంతో మంచి చేసావని అర్థమవుతుంది. కాబట్టి ఇక మంచి అనే మాట నీకు చెప్పనవసరం లేదులే. సాయి బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా మంచినే గ్రహిస్తారు, మంచినే చూస్తారు, ఇక ఆ మంచినే పంచుతారు. అలాగే నువ్వు కూడా. కానీ మరొకసారి ఈ సాయి మాటగా నీకు చెబుతున్నాను. ఇక ఆఖరిగా బిడ్డ, వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనుకుంటూ సగం జీవితం అనేది నువ్వు వృధా చేస్తున్నావు. అసలు నువ్వేమనుకుంటున్నావు అని ఆలోచించు, అది మొదలుపెట్టు. అది ఒక్కటైనా రెండైనా ఖచ్చితంగా నువ్వు చేసి తీరాతే విజయం అనేది నీకు ఖచ్చితంగా లభిస్తుంది. అలా కాకుండా ఒకరి మాటలకో ఒకరి భయానికో అక్కడే ఆగిపోయావంటే నీ జీవితమే కదా వ్యర్థం. ఇక ఇష్టం ఉన్న చోట కష్టం ఉంటుంది. నువ్వు చేసే ప్రతి పని కూడా ఇష్టంగా మార్చుకో. కష్టంగా ఉంటే బాధ కలుగుతుంది, కష్టాన్ని దూరం చేసుకో. కష్టం అనే మాట లేకుండా ఇష్టాన్ని పెంచుకో. ఇష్టం అలాగే కష్టం, బాధ అర్థం చేసుకున్న చోట ఖచ్చితంగా నీకు విజయం అనేది ఉంటుంది. వీటన్నిటినీ అర్థం చేసుకునే మంచి మనసు నీకు ఖచ్చితంగా ఉంది. నీ జీవితం అద్భుతంగా మార్చడం నీ బాబాకి ఒక లెక్క చెప్పు. ఖచ్చితంగా నీ జీవితాన్ని బంగారుమయంగా మారుస్తాను. ఇక నీ కోరికలు తీరుతాయా తీరవా అనే ఒక సమస్యలో నీవు ఉండవనవసరం లేదు. అన్నీ నా బాబా నెరవేరుస్తారు అనే ఒక నమ్మకంలో ఉండు. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.